ప్రకాశం జిల్లా మేదరమెట్లలో జరిగే చివరి సిద్ధం సభకు ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు mp Vijayasai Reddy. సభ వేదికగా మేనిఫెస్టో విడుదల చేయనున్నట్లు వివరించారు. సభ అనంతరం ఎన్నికల ప్రచారం మొదలవుతుందని తెలిపారు. పదిహేను లక్షల మంది హాజరయ్యేలా మేదరమెట్ల siddham sabha ఉంటుందన్నారు మాజీ మంత్రి బాలినేని. టీడీపీ జనసేన వల్ల ఏం కాదని ప్రజలకు అర్థమైందని అన్నారు.
ఈ యొక్క నెల మార్చి నెల పదవ తారీఖున బాపట్ల పార్లమెంటు పరిధిలో అద్దంకి నియోజకవర్గంలో మేదరమెట్ల దగ్గర జాతీయ రహదారి పైన పక్కన నాలుగవ సిద్ధం మహాసభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపుకుంటుంది. ఆ మహాసభను ఉద్దేశించి అదే చివరి మహాసభ సిద్ధం మహాసభ అవుతుంది. ఆ తరువాత ఎన్నికల పర్వం మొదలవుతుంది. ఎన్నికల ప్రచారానికి అది శ్రీకారం చుట్టినట్టు అవుతుంది.
రేపు పదవ తేదీ నాడు జరుగు సిద్ధం సభకి గతంలో జరిగినటువంటి మూడు సిద్ధం సభ సభల కన్నా ఈ సభ ఎక్కువ మందితోటి చేయటం జరుగుతుంది. పెద్దలు విజయసాయి గారు చెప్పినట్టు పదిహేను లక్షల మంది టార్గెట్.